Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థనకు మీ అందరికి స్వాగతం. రండి, ఒక గీతం పాడుకుందాం. ఇన్నేళ్ళుగా నా తోడు నిలిచి నడిపించిన యేసయ్యా, ఇన్నేళ్ళుగా నా తోడు నిలిచి నడిపించిన యేసయ్యా, ఎన్నేళ్ళు కొలిచినా నీ రుణము తీరునా, ఎన్నేళ్ళు కొలిచినా నీ రుణము తీరునా, ఏ రీతి సేవింతునయ్యా, ఏ రీతి సేవింతునయ్యా. ఇన్నేళ్ళుగా నా తోడు నిలిచి నడిపించిన యేసయ్యా, తల్లి గర్భమున రూపింపక మునుపే నన్నెరిగిన ప్రియ యేసయ్యా, తల్లి గర్భమున రూపింపక మునుపే నన్నెరిగిన ప్రియ యేసయ్యా, బాల్యము నుండి ఈనాటి వరకు తోడుగా నిలిచి రక్షణ నా కొసగిన బాల్యము నుండి ఈనాటి వరకు తోడుగా నిలిచి రక్షణ నా కొసగిన నా చేయి విడువని ప్రియ ప్రభువా, నీకేమి చెల్లింతునయ్యా, నా చేయి విడువని ప్రియ ప్రభువా, నీకేమి చెల్లింతునయ్యా. ఇన్నేళ్ళుగా నా తోడు నిలిచి నడిపించిన యేసయ్యా, ఎన్నేళ్ళు కొలిచినా నీ రుణము తీరునా, ఏ రీతి సేవింతునయ్యా, ఏ రీతి సేవింతునయ్యా. ఇన్నేళ్ళుగా నా తోడు నిలిచి నడిపించిన యేసయ్యా. వాక్యం చదువుకుందాము. అరవై తొమ్మిదవ కీర్తన తొమ్మిదవ వచనం. నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించి ఉన్నది, నిన్ను నిందించిన వారి నిందలు నా మీద పడి ఉన్నవి.
ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, వేకువజాములో దేవుడు మనకిచ్చినటువంటి ఈ వాక్యము, ఈ దినవాక్యము కూడా దినవాగ్దానం. ఈ కీర్తనకారుడు ఈ కీర్తన అంతా కూడా దేవుని సన్నిధిలో ఆయన మొరపెడుతున్నటువంటి గొప్ప ప్రార్థన మొర ఒక గొప్ప కావ్యం వలె కనిపిస్తూ ఉంది. దేవునికి ఆయన నీతి మార్గాలకు నమ్మకంగా జీవిస్తున్న కారణాన అనేక విధాల శ్రమలను అనుభవిస్తూ నిరాశ నిస్పృహలతో మునిగిపోయిన ఈ కీర్తనకారుడు ఈ కీర్తనని గొప్పగా వర్ణనలతో, ఉపమానాలతో, ఉదాహరణలతో వర్ణిస్తూ దేవుని ప్రార్థించినటువంటి ఒక గొప్ప ప్రార్థనా కావ్యంగా మనం చూడవచ్చు. ఈ కీర్తనలో కొన్ని వచనాలు దేవుని అంటే యేసుక్రీస్తు ప్రభుల వారి శిలువ శ్రమలను కూడా జ్ఞప్తికి తెస్తూ ఉన్నాయి. ఈ కీర్తనకారుడు యొక్క నిజ జీవితంలో శత్రువుల నుండి శ్రమలు ఎదురైన దేవుని ఇంటిని గూర్చినటువంటి ఆసక్తి మనం గమనించినట్లయితే చాలా గొప్పది. దావీదు జీవితంలో, యేసుక్రీస్తు ప్రభువారి జీవితంలో సామ్యాన్ని మనం చూస్తాం, పోలికను మనం చూస్తాం. దావీదును కూడా అన్నదమ్ములు తూలనాడారు, అతన్ని రోసేశారు, అతన్ని లెక్క చేయలేదు. కారణాలు చాలా ఉన్నాయి. అలాగే యేసు ప్రభు వారిని కూడా స్వకీయులే, తన ప్రజలే ఆయనని నిందించారు, ఆయనని త్రోసివేశారు, ఆయనని శ్రమల పాలు చేశారు. ఇవి రెండు కూడా మనం చూసినట్లయితే ఈ పోలిక ఈ కీర్తనలో మనకు కనిపిస్తూ ఉన్నది. స్వకీయులు తూలనాడిన విషయం మనము ఈ కీర్తనలో ఎనిమిదవ వచనంలో చూస్తాం. యేసుక్రీస్తు ప్రభుల వారి శిలువ శ్రమల వాక్యాలు ఇరవై ఒకటో వచనంలో, ఇరవై రెండవ వచనంలో చూస్తాం. కనుక ఈ కీర్తన దావీదు మహారాజు యొక్క నిజ జీవితంలో ఆయన శ్రమలన్నింటినీ క్రోడీకరిస్తూ దేవుని సన్నిధిలో చాలా గొప్పగా ఉదాహరణలతో, ఉపమానాలతో, పోలికతో ఆయన చెప్తున్నప్పుడు చాలా ఆశ్చర్యం వేస్తుంది. తనకున్నటువంటి ఇబ్బందులన్నింటినీ కూడా స్ట్రైట్గా చెప్పకుండా వాటన్నిటినీ ఆయన పోలుస్తూ వచ్చాడు. చూడండి, ఈ వాక్యంలో మొట్టమొదటిగా మనం చూస్తే, నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించి ఉన్నది అంటాడు. ఆసక్తి ఇంటిని అంటే దేవుని ఇంటిని గురించినటువంటి ఆసక్తి, ఇష్టము, కోరిక ఏదైతే ఉందో అది ఆయనని తినివేస్తుందంట. అంటే ఎంత ఉపమానాలంకారంతో ఆయన లోపట ఉన్న ఆశను, తెలియజేస్తున్నాడు. ఇది చక్కని వర్ణన సంబంధించింది. అలాగే నిన్ను నిందించిన వారి నిందలు నా మీద పడి ఉన్నవంటాడు. కాబట్టి ఇట్లా ఆయన కీర్తన అంతా కూడా ఒక అద్భుతమైన వర్ణనలతో ఆయన తెలియజేస్తూ వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ కీర్తన మనకు ఒక ఆదర్శవంతంగా ఉంది. ఈ కీర్తనకారుడు మనకు స్ఫూర్తిదాతగా ఉన్నాడు. అతని అనుభవాలే మనకు అను మనము అనుభవిస్తూ దేవుని పనిలో కొనసాగే ప్రోత్సాహాన్ని పొందుతూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని జనమా, మనం కూడా దేవుని పనిలో అంటే దేవుని ఇంటి కొరకైనటువంటి ఆసక్తి మనం కూడా కలిగి ఉందాం. ఒక మాటలో మనం కొంచెం అర్థం చేసుకుంటే ఈ అన్నిటిని గురించి ఆలోచన చేసినప్పుడు దావీదు తన యొక్క రాజ్య పాలనలో, కష్టాలలో, శ్రమల్లో కూడా దేవునికి ఒక గొప్ప మందిరాన్ని కట్టాలనేటువంటి ఒక దృఢ సంకల్పం కనిపిస్తుంది. దేవుని యొక్క మందసము గుడారంలో ఉండడమా, నేను మంచి ఇంట్లో ఉండడమా? కూడదు, కూడదు. నేను ఆయన ఇంటిని నిర్మించేంత వరకు నేను విశ్రమించను, కటిక నేలపైనే పడుకుంటానన్నటువంటి శపథం చేసినటువంటి వాడు దావీదు. నీవు నేను కూడా ఈ రోజులలో దేవుని పరిచర్యలో, దేవుని ఇంటిలో, దేవుని మందిరంలో ఎంతవరకు మనం ఆసక్తిని కలిగి ఉన్నాం? ఎంతవరకు మనం సేవకులకు సహకారులుగా ఉన్నాం? ఎంతవరకు మనం సేవ చేస్తున్నాం? దేవుని పనిలో నమ్మకమైనటువంటి పనివారంగా ఉన్నామా? తలాంతు ఇస్తే గుంత తీసి గుంతలో పూడ్చిన వాని యొక్క వైజ్ నైజం కలిగి ఉన్నామా? ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనము దేవుడు మనకు అప్పగించిన పనిని నమ్మకంగా చేసి దేవుని దగ్గర బహుమానం పొందేటువంటి వారంగా ఉండడానికి ఈ కీర్తన మనకెంతో పాఠాన్ని నేర్పుతుంది. ఇన్ని శ్రమలున్న దావీదు దేవుని గూర్చిన, దేవుని ఇంటిని గూర్చిన, దేవుని పనిని గూర్చినటువంటి ఆసక్తి కలిగినటువంటి మన వైఖరిని మనం చూస్తున్నాం. మనం కూడా అదే నేర్చుకుందాం. మనం కూడా దేవుని అడుగుదాం, అయ్యా నీ యొక్క మందిర పనిలో నా వంతు, నా బాధ్యత, నేను నమ్మకంగా పనిచేయడానికి నాకు సహాయం చేయమని మనం అడగాలి. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు. అరవై తొమ్మిదవ కీర్తనలో నాయన తొమ్మిదవ వచనంలో మాకు తెలియజేసినటువంటి ఒక పాఠము నాయన మేము నేర్చుకుని నీ ఇంటిని గూర్చినటువంటి ఆసక్తిని కలిగి ఈ లోకంలో నీ కొరకు అనేక ఆత్మలు తీసుకొచ్చేటువంటి పనివారంగా ఉండడానికి మమ్మల్ని నడిపించమని, మాకు సహాయం చేయమని, మమ్మల్ని బలపరచమని, అలాంటి ఆతృత ఆసక్తిని మాకు కూడా దయచేయమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.